సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఎవరికీ దొరికిన అదృష్టం నిన్ను చేరబోతుంది, నువ్వు ఒక బహుమతి అందించబోతున్నాను, స్వీకరించి బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి వస్తే, తల్లి నీకు ఎవరికీ దొరకని అదృష్టం చేరుతుంది అని చెప్పాను కదా బాబా, నాకు అదృష్టమా, అది ఎక్కడి నుంచి వస్తుంది బాబా, నాకున్న కష్టాలు తీరక నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను, ఒకటి పోతే ఒకటి వెనకాల వస్తుందని చెప్పి దిగులు పడుతూ నీతో మొరపెట్టుకుంటూ ఉంటే నాకు అదృష్టం దొరుకుతుంది అని చెప్పి నువ్వు చెప్తున్నావా, ఇదేంటి బాబా, నాతో హాస్యం చేయకు బాబా అని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. అలా ఏం కాదమ్మా, ఎప్పుడు కూడా కష్టాలనేవి తట్టుకునే వాళ్ళకి భగవంతుడు ఇస్తాడు. వాటిని తట్టుకొని చేరిన తర్వాత సంతోషం అనేది ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కష్టం వచ్చింది అని చెప్పి బాధపడవద్దు, దిగులు పడవద్దు, అలాగే దాంట్లోనే పడిపోయి కృంగిపోవద్దు. కష్టం తర్వాత సుఖం అనేది ఎంత సహజంగా వస్తుందో, నీకు అదృష్టం లేదు అనుకున్న తర్వాత అదృష్టం అనేది వస్తుంది. ఎందువల్లంటే కొందరికి ఒక కాలం కలిసి రాలేదు అన్నప్పుడు మీకున్న పాపకర్మలు, ఆ దోషాలు వాటి వల్ల నీకు అదృష్టం అనేది చేరకుండా ఆగిపోతూ ఉంటుంది. అలా ఆలస్యమైనప్పుడు నీ కర్మదోషాలు తొలగిన మరుక్షణమే నీకు అదృష్టం అనేది నీకు తోడనేది వస్తుంది. నీవు ఇప్పుడు వరకు అనుభవించిన బాధలన్నీ తొలగిపోయే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక మీద నుంచి వచ్చేది నీకు అదృష్టకాలమే. ఇక అదృష్టం చేరబోతుంది. నువ్వు ఊహించిన విధంగా నీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం చేయబోతున్నావు. ఆ శుభకార్యం చేయటానికి ఒక అదృష్టం నీకు ఎదురు చూస్తూ ఉంది తల్లి. నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకుంటూ ఉన్నావో దానికి సంబంధించిన విధంగా ఒక శుభవార్త కూడా నీకు వినిపిస్తుంది. ఆ శుభవార్త నీ జీవితానికి ఎంతో ఒక ఆనందకరమైనదిగా, నీకు ఒక మంచి విశేషంగా ఉండబోతుంది. కాబట్టి సంతోషంగా ఉండు. ఎన్ని రోజుల కష్టానికి నాకు ఫలితం దక్కింది అని చెప్పి సంతోషపడు. కాబట్టి ఇప్పటి నుంచైనా నువ్వు నీ కష్టాలని మర్చిపోయి ఆనందకాలం అనేది ఆరంభమైంది అని చెప్పి కొంచెం ఎదురు చూడు తల్లి. ఎప్పుడు కూడా జరిగిపోయిన కాలం నుంచే నువ్వు కృంగిపోతూ అలాగే దానిని ఆలోచిస్తూ ఉంటే నీ ఎదుగుదల అనేది ఎలా ఉంటుంది చెప్పు. కాబట్టి ఇక మీద నుంచి జరిగిపోయిన కాలాన్ని తలుచుకోకు. జరిగిపోయిన కాలం అంతా వచ్చి నీకు ఒక పాఠంగా ఉండాలి కానీ నీకు నీ జీవితం అనేది ముగిసిపోయే విధంగా ఉండకూడదు, నిన్ను బాధించే విధంగా ఉండకూడదు, నీ కుటుంబం కష్టపడే విధంగా నలిగిపోయే విధంగా ఉండకుండా నువ్వే చూసుకోవాలి. ఎందువల్లంటే నీ కుటుంబం నీ చుట్టూనే ఉంటుంది, నీ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీతో పాటు వాళ్ళని సంతోషంగా ఉంచటం నీ బాధ్యత బిడ్డ.
ఇన్ని రోజులు నువ్వు కోల్పోయిన వస్తువులు కానీ కొన్ని బంధాలని కానీ మళ్ళీ నీకు దగ్గరయ్యేందుకు ఒక మంచి కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. నువ్వు దూరమైన బంధాల కోసం నువ్వు ఆరాటపడుతున్న ఆ బంధాలు నీకు దగ్గరై నీకు సంతోషాన్ని కల్పిస్తుంది. నువ్వు ఇన్ని రోజులు కోల్పోయిన వస్తువులను కానీ సంతోషాలని కానీ పొందబోతున్నావమ్మా. ఇక అవి ఏంటో అని చెప్పి కొంచెం ఓపికగా ఉన్నావంటే అన్నీ నీ దగ్గరికే చేరుతాయి. సంతోషంగా అనుభవించే కాలం నీకు ఆరంభమైంది అని చెప్పాను కదా, తప్పకుండా సంతోషంగా ఉంటావు. ఇక ఒక ముఖ్యమైన విషయం తెలపాలి తల్లి నీకు. అది ఏంటి అంటే, నువ్వు ఏ పని చేసినా నమ్మకంతో చెయ్యి. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఎందువల్లంటే నమ్మకం లేని ఏ పని కూడా అది విజయవంతం కాదు. కాబట్టి నువ్వు ఏ పనిలో ఎంత శ్రద్ధ పెడతావో, ఎంత ప్రయత్నం అనేది నువ్వు చేస్తావో అంత నమ్మకం అనేది కూడా పెట్టాలి. నీ ఏ కోరిక తీరాలన్నా సరే నమ్మకానికి మించి ఆయుధం లేదమ్మా. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో నువ్వు ఏదైనా సాధించగలవు. ఒక దాని మీద పూర్తిగా నమ్మకం ఉంచి దాని మీదే ప్రయత్నించినప్పుడు నీకు విజయం అనేది ఉంటుంది. అలా కాకుండా ఇది వస్తుందో రాదో, ఇది జరుగుతుందో లేదో, ఇది నాకే దక్కుతుందో లేదో, ఇది చేస్తే మంచిదా కాదా అనుమానంతో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా అది అంత విజయవంతం అనేది కాకుండా ఉంటుంది. ఎందువల్లంటే మన ఆలోచన శక్తికి ఎంత గట్టి బలం అనేది ఉంటుందో నీకు ఎన్నోసార్లు వివరించాను కదా. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఉంచుకో. ఒక్క నీ కోరికలే కాకుండా అలాగే నువ్వు అనుకున్నది జరగాలని అనుకోవటమే కాకుండా నీ ఆరోగ్యం గురించి కూడా ఇదే విషయం. ఆరోగ్యం బాగోలేనప్పుడు నా దగ్గర వేడుకుంటావు, బాబా నా ఆరోగ్యం బాగయ్యేలా చేయి తండ్రి, ఈ నొప్పి బాధ అనేది నేను భరించలేకుండా ఉండాను అని. మరుక్షణమే నీకు మరొక పక్క ఆలోచన వస్తుంది, అవునులే ఇన్ని రోజులు తగ్గని నొప్పి ఇప్పుడు తగ్గిపోతుందా, నాకు ఇదంతా జీవితాంతం నేను అనుభవించాల్సిందేమోలే అని మరలా నువ్వే ఒక ఆలోచన అనేది పెట్టుకుంటావు. అది ఎందుకు? అదే నేను ఎప్పుడు కూడా నీకు వద్దు అని చెప్పేది. నువ్వు నా దగ్గర ఒక సంకల్పం, ఒక ప్రార్థన అనేది పెట్టినప్పుడు ఆ ప్రార్థన చెప్పుకొని వదిలేసేయి. దాని తర్వాత ఇది అవుతుందా లేదా అనే ఒక ప్రశ్న అనేది మిగల్చకూడదు. ఆ క్వశ్చన్ మార్క్ అనేది ఎప్పుడైతే నీ కోరిక పక్కన పెడతావో అది కొనసాగుతూ ఉంటుందే కానీ ముగింపు ఉండదు. కాబట్టి నీ కోరికకి వెంటనే ముగింపు రావాలన్నా, నీ కోరిక వెంటనే తీరిపోవాలన్నా నువ్వు ఇంకా దానికి ప్రశ్నను ముచ్చి లింకు చేయవకు తల్లి. కాబట్టి నమ్మకం, నేను చెప్పేది ఎప్పుడు కూడా ఒక్కటే, ఆ శ్రద్ధ సబోరి, నమ్మకం, ఓర్పు అనేది మనిషికి రెండు ఆయుధాలు లాంటివి. ఆ ఆయుధాలను నువ్వు ఎప్పుడైతే ఉపయోగించుకుంటావో నీవు యుద్ధంలో, ఈ జీవితం అనే ఒక యుద్ధంలో నీకు గెలుపు అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి నమ్మకం ఎంత గొప్పదో ఓర్పు దానికంటే గొప్ప తల్లి. కాబట్టి నమ్మకంతో ఉండి ఓర్పుగా ఉన్నావంటే నువ్వు ఏ కోరిక కోరినా ప్రపంచంలో ఏ మూలన్నా ఆ విషయం నీకు జరిగే తీరుతుంది. కాబట్టి నీ బాబా మీద నమ్మకం ఉంది కదా, నన్ను నమ్మిన వాళ్ళు ఎప్పుడైనా సరే అన్యాయమైనట్టు చరిత్రలో ఉందా తల్లి? నీకే తెలుసు కదా, ఎంతోమందికి నువ్వే సలహాలు ఇస్తున్నావు. నా సాయినాథుని దేవాలయానికి వెళ్ళు, నా బాబా విభూతి పెట్టుకో, నా బాబా దగ్గర వేడుకో, Shirdi వెళ్ళి దర్శనం చేసుకొని ఎంతోమంది భక్తులకు నువ్వే కొత్తగా చెప్తూ ఉంటావు. వాళ్ళు నిన్ను నమ్మి వెళ్ళి వాళ్ళకి అవన్నీ జరిగిన విషయం కూడా నీకు తెలుసు. అలాంటప్పుడు నా బిడ్డవి ఇంతగా నన్ను నమ్మే నువ్వు ఇలా అనుమానంగా కొంచెం అయినా సరే అసహనంగా ఉండొచ్చా చెప్పు? ఆ అసహనం అనేది నీ జీవితంలో ఉండనీయకుండా సహనంతో నువ్వు ఎప్పుడైతే ఓర్పుగా నేర్పుగా ఉంటావో నీ జీవితాన్ని ఎలా చక్కదిద్దుకోవాలనే దారి వచ్చి అది స్పష్టంగా అనేది కనిపిస్తుంది. లేకపోతే మసకల మసకలుగా నువ్వు కళ్ళు తుడుచుకుంటూ నడవాల్సి వస్తుందమ్మా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. బాబా, నాకు ఎప్పుడైనా సరే నిన్ను చూడాలి అనిపిస్తుంది. చూడాలి అనిపించినప్పుడు ఇక్కడ కాదు బాబా, నీ Shirdi దర్శనం అనేది నాకు కావాలి అని నువ్వు నా దగ్గర వేడుకున్నావు కదా, అది తప్పకుండా తీరుతుందమ్మా. ముందు నీ దూరాభార ప్రయాణం మాని నీ దగ్గరలో ఉన్న దేవాలయంలో దర్శించుకో. రావాలన్నప్పుడు బాబా అంటే నేను తప్పకుండా నీ దగ్గరకు చేరుతాను కదా. నీ మనస్సు ఎప్పుడైనా సరే కష్టంగా ఉన్నా ఆ కష్టాన్ని తీర్చి నీ మనసు సంతోషపడేలా నేను చూసుకుంటాను. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. అతి త్వరలో నా షిరిడీకి కూడా నువ్వు వస్తావు. నీకు వచ్చే మార్గం, ఆ వచ్చే స్తోమత, ఆ వచ్చే కలుసుబాటు అంటే నీకు ఎలాంటి ఇంట్లో ఇబ్బందులు అవన్నీ లేకుండా చేసే సమయం నేను తీసుకొస్తాను. తప్పకుండా నా షిరిడీలో నువ్వు కాలు మోపి ఆ ద్వారకామాయిలో సంతోషంగా నీ మనసు నిండుగా నన్ను దర్శించుకుంటావు తల్లి. తప్పకుండా నా Shirdi దర్శనం కోసం నువ్వు వేచి ఉండు. నా బిడ్డ రాకకై నేను వేచి ఉంటాను. నీ తండ్రి అయిన ఈ సాయి అక్కడ ఇక్కడ ఎక్కడా షిరిడీలోనే కాదు, నీ పక్కన కూడా ఎప్పుడూ నీతోనే ఉంటాను అని నమ్ము బిడ్డ. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.